Welcome back to Sowmya Telugu Channel. నేను మీ సౌమ్యని. బెంగళూరు ఇండియాకి సిలికాన్ వ్యాలీ. ఇక్కడ చాలా మంది డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉండే సిటీ అని కూడా అంటూ ఉంటారు. అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ మార్కెట్ గురించి ఎప్పుడూ ఒక పెద్ద డిబేట్ జరుగుతూ ఉంటుంది. అసలు ఈ మార్కెట్ పెద్ద క్రాష్ అవుతుందా, లేదా ఇక్కడ ఇన్వెస్టర్స్కి గోల్డెన్ ఆపర్చునిటీ లాంటిదా? మీరు ఈ రూమర్స్ అలాగనే బోల్డ్ ప్రిడిక్షన్ గురించి ఎప్పుడూ వింటూనే ఉంటారు. అయితే మీరు కరెక్ట్ ఆన్సర్ తెలుసుకోవడానికి కరెక్ట్ ప్లేస్కి వచ్చారు అనేసి చెప్పొచ్చు. ఈరోజు మనము బెంగళూరు రియల్ ఎస్టేట్ ఫ్యూచర్ గురించి మేము క్లియర్గా తెలుసుకుందాం. అలాగనే క్రాష్ అనేది అబద్ధమా నిజమా, రాబోయే నెక్స్ట్ డికేట్స్లో ఏం జరగబోతుంది, మరీ ముఖ్యంగా ఇక్కడ మేము ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎంత ప్రాఫిట్ వస్తుంది, చేయొచ్చా లేదా, దీని గురించి కూడా మేము డిస్కస్ చేద్దాం. మొదటిగా బెంగళూరు రియల్ ఎస్టేట్ క్రాష్ గురించి మాట్లాడుకుందాం. దీంట్లో కొంచెమైనా నిజం ఉందా? దీనికి ఆన్సర్ వచ్చేసి ఒకేసారి సిటీ మొత్తం క్రాష్ అవ్వడం అనేది చాలానే అసాధ్యం అనేసి చెప్పొచ్చు. దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, దాన్ని మేము డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి బెంగళూరుకి మంచి డిమాండ్ ఉండే వల్ల. సెకండ్ రీజన్ వచ్చేసి స్టేబుల్ ఎకనామీ బెంగళూరుకి ఉండే వల్ల. థర్డ్ వన్ వచ్చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్. బెంగళూరు యొక్క ఫండమెంటల్స్ చాలా బలంగా ఉన్నాయి. ఇక్కడ IT ఉండొచ్చు, అలాగే స్టార్టప్ ఎకోసిస్టమ్ వల్ల దేశం నరమూలల నుంచి టాలెంటెడ్ పీపుల్స్ వస్తూనే ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ హౌసింగ్ డిమాండ్ ఎప్పుడూనూ బలంగానే ఉంటుంది. అలాగే కొత్త మెట్రో లైన్స్ ఉండొచ్చు, అలాగే పెరిఫెరల్ రింగ్ రోడ్ ఉండొచ్చు. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అయితే అసలు సమస్యలు లేవని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కొన్ని మైక్రో మార్కెట్స్లో ఓవర్ సప్లై వల్ల చిన్న కరెక్షన్స్ జరిగాయి. అలాగే గతంలో పోలిస్తే అప్రిసియేషన్ రేట్ కొంచెం తగ్గాయి అనేసి చెప్పొచ్చు. సో క్రాష్ అనేది ఫేక్, కానీ మార్కెట్ అడ్జస్ట్మెంట్ అనేది ఇది చాలానే రియల్ అనేసి చెప్పొచ్చు. అలాగే హెల్తీ అంటే మార్కెట్ మెచ్యూర్ అవుతుందనేసి అర్థం. సరే, క్రాష్ కాకపోతే మరి ఏంటి? రాబోయే టెన్ ఇయర్స్లో బెంగళూరు రియల్ ఎస్టేట్ ఎలాగుండబోతుంది? నా ప్రిడిక్షన్ ప్రకారము స్టడీ సస్టైనబుల్ గ్రోత్ ఉంటుంది అనేసి నేను చెప్తాను. ఇది స్ట్రాటజిక్ ఆపర్చునిటీని ఇస్తుంది. Infrastructure led appreciation, suburban hubs వైపు షిఫ్ట్ అవ్వడం, అలాగే ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్కి చాలానే డిమాండ్ రావడం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లెడ్ అప్రిసియేషన్ అనేది చాలానే ముఖ్యమైన అంశం. అంటే కొత్తగా మెట్రో లైన్స్ రావడం, అలాగే శాటిలైట్స్ రింగ్ రోడ్ల వల్ల కనెక్టివిటీ పెరిగే ఏరియాస్లో వాల్యూస్ అనేది చాలానే పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఓఆర్ఆర్ వల్ల ఎలా బెల్లందూరు అలాగే మారతహళ్లిని ఎలా మార్చిందో ఒక్కసారి ఆలోచించండి.
సిటీ లోపల చాలా బాగా డెన్స్ అయ్యే వలన ఇప్పుడు జనాలు మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోసం, చక్కటి అమ్యూనిటీ కోసం సుబర్బన్ హబ్స్ వైపు షిఫ్ట్ అవుతున్నారు. హైబ్రిడ్ వర్క్ మోడల్ కూడాను దీనికి చాలానే సపోర్ట్ చేస్తుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అంటే ఏంటి అంటే స్కూల్స్, హాస్పిటల్స్, షాపింగ్స్ అన్నీ ఒకే చోట ఉండే ప్రాజెక్ట్కి డిమాండ్ చాలానే ఎక్కువ పెరుగుతూ ఉంది. మీ డౌట్ వచ్చేసి మీ అమౌంట్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేసి కదా. రియల్ ఎస్టేట్ అనేది హైపర్ లోకల్ని గుర్తుంచుకోండి. రాబోయే టెన్ ఇయర్స్ కోసం నా టాప్ పిక్స్ ఇక్కడ ఉన్నాయి. స్ట్రాంగ్ క్యాపిటల్ అప్రిసియేషన్ కావాలి అనుకునే వాళ్ళకి high growth corridors. North Bengaluru అంటే దేవనహಳ್ಳಿ, హెబ్బాళ్, యలహంక. ఇది అన్డిస్ప్యూటెడ్ గ్రోత్ ఇంజిన్. ఇక్కడ ఎయిర్పోర్ట్, ఏరోస్పేస్, ఎస్ఈఎస్ అలాగే మెట్రో ఫేజ్ టూ బి వల్ల ఇక్కడ భూమి వాల్యూ చాలా పెరుగుతూనే ఉంటుంది. అలాగే ప్లాట్ డెవలప్మెంట్కి ఇక్కడ బెస్ట్ అనేసి చెప్పొచ్చు. ఇంకా ఈస్ట్ బెంగళూరు అంటే సర్జాపూర్ రోడ్, వైట్ఫీల్డ్ ఎక్స్టెన్షన్. IT హబ్స్కి ఇక్కడ పవర్ హౌస్ అనేసి చెప్పొచ్చు. దీనికి తోడు పెరిఫెరల్ రింగ్ రోడ్ కనెక్టివిటీ వల్ల ఈ ఏరియా విలువ మరింత పెరుగుతుంది. ఇంకా సౌత్ వెస్ట్ బెంగళూరు అంటే కనకపుర రోడ్. మెట్రో కనెక్టివిటీ పెంచడం కారణంగా ఇక్కడ మంచి రెసిడెన్షియల్ ప్రాజెక్ట్కు చాలానే డిమాండ్ పెరుగుతూ ఉంది. ఇంకా కన్సిస్టెంట్ ఇన్కమ్ అలాగే స్టేబుల్ రెంటల్ ఈల్డ్ కావాలనుకునే వాళ్ళకి established hub, established tech hub H S R layout అలాగే ఎలక్ట్రానిక్ సిటీ. ఇక్కడ అప్రిసియేషన్ కొంచెం స్లోగా ఉన్న IT park చాలా దగ్గరగా ఉండడం వల్ల రెంటల్ ఈల్డ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ముఖ్యంగా టూ బీహెచ్కే అపార్ట్మెంట్కి ఎప్పుడూనూ డిమాండ్ ఉంటుంది.
సో ఫైనల్గా చెప్పాలి అంటే బెంగళూరు రియల్ ఎస్టేట్ క్రాష్ అవ్వట్లేదు. మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్గా ఉండి స్ట్రాటజిక్గా మీరు స్పాట్ని ఎంచుకుంటే మీరు మీరు మంచి రిటర్న్స్ అనేది మీరు పొందవచ్చు.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ అవ్వలేదో దయచేసి ప్లీజ్ నాకు మీ సపోర్ట్ కావాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెంగళూరులో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్ అనేసి మీ ఒపీనియన్ ప్లీజ్ నాకు కమెంట్లో చెప్పండి.